రైతు రుణమాఫీ ఇప్పటికీ రెండు విడతలుగా రైతు రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నప్పుడు కూడా చే రైతులకు చేసినప్పుడు కూడా ఎంతో విమర్శల పాలవుతుంది. దీని మీద ktr బహిరంగంగానే సవాల్ విసిరారు. కొండగట్టు దగ్గర రావాలి, కావాలంటే ఎంతవరకు మీరు రైతులకు రుణమాఫీ చేశారు, నిజంగానే వంద శాతం చేశారా లేదా అని చర్చకు సిద్ధమంటూ కూడా సవాల్ విసిరారు. ఇదే విషయం మీద వాళ్ళ బిగ్ టాక్లో చర్చించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు పల్నాటి వెంకటరెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు తాటికాయల జయరాం గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ముందుగా జయరాం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జయరాం గారు, ఎన్నికల ముందు ఒక ఒక లెక్క చెప్పారు cmrevanthreddy, ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించి నలభై ఒక్క వేల కోట్లు, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే తెలంగాణ బడ్జెట్ ప్రకారం నలభై ఒక్క వేల కోట్లు రుణమాఫీ అన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఒక్క వేల అని చెప్పి క్యాబినెట్ నిర్ణయించింది. తీరా చూస్తే పదిహేడు వేల కోట్లే రుణమాఫీ జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి congress నాయకులను ప్రశ్నిస్తున్నారు ktr, ఇది వంద శాతం రుణమాఫీ ఎలా అవుతుంది అంటున్నారు. దీని మీద ఏమంటారు మీరు?
మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు, స్వతంత్ర న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలండి. ఇందులో మనము ఒక విషయాన్ని గమనించాలి. ktr నేను ఆ లైవ్ తను మాట్లాడిన విషయాన్నంతా ఫాలో అయ్యాను.
ఓకే.
ఏం మాట్లాడుతున్నాడు, ఏంటిది పరిస్థితులు ఏంటిది అనే విషయం. ktr మాట్లాడే విధానం లోపల ఓవరాల్గా మాట్లాడేసి లాస్ట్కి ఒక మాట ఏం చెప్పిండంటే, సో మేము తొమ్మిది సంవత్సరాల పేరిట లక్ష కోట్ల రుణమాఫీ చేశాము, వీళ్ళు ఎనిమిది నెలలకు ఓన్లీ పన్నెండు వేల కోట్ల మాత్రమే రుణమాఫీ చేశారు అని చెప్పుకుంటూ వచ్చాడు. అంతసేపు మాట్లాడిన కేటీఆర్కు పన్నెండు ఇంటూ తొమ్మిది వేస్తే అవే లక్ష కోట్లు అవుతుంది.
Simple simple logic simple logic.
అసలు ఆయన చెప్ అదే లక్ష కోట్లు అవుతుంది. ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు ఏం చెప్తారు అంటే congress వాళ్ళు, అవును నువ్వు చెప్పినట్టే కదా, ఇప్పుడు మా నువ్వు పన్నెండు తొమ్మిది సంవత్సరాలకు కదా లక్ష కోట్లు చేసింది, మేము ఎనిమిది నెలలకి సంవత్సరం కూడా కాలేదు పన్నెండు వేల కోట్లు చేసినామని చెప్తారు. నువ్వు దొంగలకు ఇచ్చావు, మేము కరెక్ట్ పర్సన్స్కి ఇచ్చినామని చెప్తాం. నువ్వు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చావు, ఓపెన్ ల్యాండ్స్కి ఇచ్చావు అని చెప్తారు. అంటే ఇది ఒకసారి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కొంచెము జాగ్రత్తగా మాట్లాడాలి, ఫ్యాక్ట్ మాట్లాడాలి, విషయాన్ని మాత్రమే మాట్లాడాలని నేను మిత్రుడు కేటీఆర్కు ఈ మీ ద్వారా తనకు సూచిస్తున్నాను.
ఓకే.
ఇక నెక్స్ట్, ఈ రెండు రాజకీయ పార్టీలు బీఆర్ఎస్ congress మన కళ్ళ ముందు ఏం కనిపిస్తుంది అంటే వీళ్ళు పెద్ద సినిమా క్రియేట్ చేస్తున్నట్టుగా, ఆ దేశాన్ని ఉద్ధరించినట్టుగా, రాష్ట్రాన్ని లోపల వీళ్ళే ఆ చాలా ఇంపార్టెంట్ వ్యక్తులుగా, వీళ్ళు మాత్రమే రాష్ట్రానికి సంబంధించిన ఆ అంశాలను పూర్తిగా భుజాన్ని వేసుకొని వాళ్ళ కష్టాలు నష్టాలు మాట్లాడే వ్యక్తుల్లాగా బిల్డప్ ఇస్తున్నారు. అది కాదు. ఇవి రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళ మీద బురద జల్లి వీళ్ళు, వీళ్ళ మీద బురద జల్లి వాళ్ళు, జనాన్ని ఒక మిస్మరైజ్ చేసేసి మాటలతోని బూతులతోని ఇది మాత్రమే వినండి, ఇవి మాత్రమే తనివి తీర చూడండి, మే మేము చేసే పని మేము చేస్తుంటామని చెప్పుకుంటూ వెళ్తున్నారు. కేసీఆర్ అదే చేశాడు, ఇప్పుడు రేవంత్ కూడా అదే చేస్తున్నారు. ఇద్దరికి మధ్యలో పెద్ద తేడాలు ఏమీ లేవు, both are equal.
Okay.
Next K C R కుటుంబం లోపల హరీష్ రావు, కవిత, సంతోష్ రావు ఎక్సెట్రా ఎక్సెట్రా వ్యక్తులు ఉన్నట్టు అయితే, రేవంత్ కుటుంబం లోపల వచ్చేసి ఈరోజు కొండల రెడ్డి కావచ్చు, తిరుపతి రెడ్డి కావచ్చు, తమ్ముడు కృష్ణారెడ్డి కావచ్చు, ఇంకా తన కుటుంబ సభ్యులు కులం, ఇక్కడ ఇక్కడ కులము కుటుంబము, అక్కడ కులము కుటుంబం. ఇక్కడ ఎవరికి వీళ్ళు ఏ ఏది చేసిందంటే ఏం లేదు. దీన్ని ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు కనుక వీళ్ళు నిజంగా కనుక ప్రజలకు మాఫీ జరిగింది అనుకుందాం, నిజంగా అంతమందే ఉన్నారా లబ్ధిదారులు అనే విషయానికి వస్తే దాన్ని ఏ ప్రాతిపదికన లబ్ధి చేశారనే విషయాన్ని సూచించినట్టయితే ఇంకా అనేక మందికి, నేను కొన్ని గ్రామాలలో తిరిగాను, కొంతమందిని అడిగాను, ఇంకా ఎవరికైతే రాగలిగినాయో వాడికి వచ్చినాయి, ఎవడికి రాలేదో వాడికి రాలేదు. ఇంకా కింది స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా ఆ రుణమాఫీ చేరుకోలేదు.
అంటే congress పార్టీ ఏం సమర్థిస్తుందంటే అండి జయరాం గారు, ఎన్నికల ముందు మేము నల్ congress పార్టీ ఏమని సమర్థించుకుంటుందంటే, ఎన్నికల ముందు మేము నలభై వేల కోట్లు నలభై ఒక్క వేల కోట్లు అన్న మాట వాస్తవమే.
అంటే
కాకపోతే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని మేము ఫిల్టర్ చేశాము. ఎవరైతే రైతు రుణమాఫీకి ఎవరైతే రైతులు అర్హులు ఉన్నారో వాళ్ళ ప్రకారం ఫిల్టర్ చేస్తే ముప్పై ఒక్క వేల కోట్లకు ఫిల్టర్ అయింది కాబట్టి మేము క్యాబినెట్ ఆమోదించామన్నారు. అంతవరకు బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు చేస్తే పదిహేడు వేల కోట్ల వరకు మాత్రమే రుణమాఫీ జరిగింది కాబట్టి మేము రాజీనామాలు చేయాల్సిన అవసరం లేదు, మేము పార్టీ తలదించుకోవాల్సిన అంత అవసరం లేదు, మీరు వందకి వంద శాతం చేసిన రోజే మీరు మాట్లాడంటూ ktr కానీ ఇటు హరీష్ కానీ అంటున్నారు. కాబట్టి నిజంగానే వీళ్ళు ఎవరైతే అర్హత ఉందో ఆ రైతుల వరకే చేసినట్టు భావించాలంటారా, ఏమంటారు?
ఇప్పుడు కే నేను అదే చెప్తున్నా కదండి, ktr చేసే వాదన కానీ నెక్స్ట్ congress చేసే వాదన ఏది కూడా వీళ్లకు ప్రజలకు సంబంధించిన వాదన కాదు. వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకు, పార్టీ ప్రయోజనాలకు, ప్రభుత్వ ప్రయోజనాలకు, ఆ ప్రభుత్వం ఉంటే వాళ్ళ ప్రయోజనాలకు, ఈ ప్రభుత్వం ఉంటే సోకాలు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళ ప్రయోజనాల కోసం. అంటే వీళ్ళ ప్రయోజనాల కోసము మేము రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నాము, ప్రజలను ఉద్ధరిస్తున్నాము అని ఒక డ్రామా ప్లే చేస్తున్నారు అంతే, అంతమించి ఏం లేదు.
ఓకే.
ఇది ఇది this is shows very big drama. ఈ డ్రామాను చూసి మనం తరించాలి. ఈరోజు నేను సూటిగా ఇద్దరిని, కేటీఆర్ని ప్లస్ రేవంత్ని ఒకటే నేను అడిగేది, నిజంగా కనుక ప్రజలే కనుక మీ మీద ఒకటి మీద ఒకటి కోపంతో మీకు ఓట్లు వేయకపోతే ఆ రోజు అనౌన్స్ చేసిన తర్వాత congress ఇచ్చినా కూడా కేసీఆర్ కు మాత్రమే మేము ఎందుకు పనిచేసాము అంటే కేసీఆర్ ప్రజా ఉద్యమాలలో ఉన్నాడు, ప్రజలను ఈక్వల్ గా చూస్తాడు, కులం అంటున్నాడు, మతం లేదంటున్నాడు, ఏది లేదంటున్నాడు, అందరినీ ఈక్వల్ గా చూస్తాడు, అన్ని కావాలంటున్నాడు, అన్ని ప్రజలకు ఇస్తున్నాడు. మేము అన్ని విషయాల గురించి మాట్లాడలేదు. హెల్త్, ఎడ్యుకేషను, ఎంప్లాయ్మెంట్, రైతులది, ఆల్కహాల్, ఈ ఐదు అంశాలను మేము చాలా కీలకంగా కోట్ చేసుకున్నాం. ఈ ఐదును కనుక ప్రజల నుంచి దగ్గర చేయాల్సిన దగ్గర నాలుగుని దగ్గర చేసేసి ఒకటిని దూరం చేస్తే చాలు, ఆల్కహాల్ డ్రగ్స్ దూరం చేస్తే చాలు అనుకున్నాం. కానీ ఈరోజు విశృంఖలాలుగా ఈరోజు సమాజాన్ని పీడిస్తున్నది అవే, ప్రజలకు దూరమైనవి కూడా అవే.
Right
ఆ రోజు ఈ పది సంవత్సరాల మీద విషయాన్ని ప్రజలు కోపంతోనే మేమంతా ఇదంతా మా మా వృధా అంతా వేస్ట్ అయిపోయింది, మా పోరాటాలని వేస్ట్ అయిపోయినాయి అని ఈరోజు congress ఉంది కాబట్టి congress కు బెనిఫిట్ జరిగింది, congress ఫామ్ అయింది. ఈరోజు congress వాళ్ళు ఏదో ఉద్యమాలు చేసి ఆ ఊపిరి పోసుకొని వచ్చేసి ఇక్కడ కొట్లాడి ఏమి అధికారంలోకి రాలేదు. ప్రజల పుణ్యమా అంటూ మా యుద్ధమా అంటూ ఈరోజు మా మేమంటే ఈరోజు ప్రజల యుద్ధమా, సామాన్యుడి యుద్ధమా అంటూ చేస్తే ఈరోజు revanthreddy సీఎంగా కూర్చున్నాడు. మరి revanthreddy ఈరోజు పదే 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 కవితను, కేటీఆర్ను, హరీష్ రావును, కేసీఆర్ను తిట్టిన రేవంత్ కుటుంబం అని చెప్పింది. ఈ రోజు నీ కుటుంబంలో నీ వాళ్ళను అసలు ఎవరు ఆ తిరుపతి రెడ్డి, ఎవరు ఆ ఫోటోలు ఏంది, ఆ ఫ్లెక్సీలు ఏంది, మొత్తము ఈరోజు సిటీ మొత్తము అతను ఎందుకు నింపాలే? congress అతనికి ఉన్న కన్సెంట్ ఏంది? ఓ కార్యకర్త మేము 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 అంతకంటే ఎక్కువగా పనిచేసాం. మరి మా ఫోటోలు పెట్టు, మేము అంతకంటే ఎక్కువ పనిచేసాం. మా మా ప్రజల ప్రయోజనాలు నెరవేర్చు, మా బడుగు బలహీనత ప్రజలు, మా పేదల ప్రజలు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు నెరవే నెరవేర్చు. లేదు ఇంకా అట్లా కూడా కాదు, నువ్వు ఒక విద్యా సంస్థను ఉద్ధరించు, ఓ వైద్య సంస్థను ఉద్ధరించు. అది కూడా కాదు, రైతులను ఈరోజు ఎవరు రైతులు, ఎవరు కల్ప్రిట్స్ అది వేరే, అది కూడా కాదు, ఆల్కహాల్ ఎత్తై అది కూడా కాదు, డ్రగ్స్ మీద డ్రామా వద్దు.
ఓకే మీరు మీరు చెప్ రైట్ రైట్ మీరు చెప్పినట్టుగానే జయరాం గారు, ఓకే ఓకే మాట్లాడు దాని మీద.
నీకు ఏది చేత కాకపోతే నువ్వు మాత్రం ఎందుకు ఈరోజు?
మీరు చెప్పినట్టుగానే ktr ప్రెస్ మీట్లో కూడా ఇందాక రేవంత్ కుటుంబ పాలన రేవంత్ కుటుంబ పాలన చాలా చక్కగా ఉందంటూ కూడా మీరు చెప్పిన యాంగిల్లోనే కౌంటర్ కూడా ఇచ్చారు. దాని మీద మాట్లాడదామండి.